ఒక చిన్న గ్రామంలో బాలు అనే యువకుడు తన కుటుంబంతో నివసించేవాడు. అతనికి పురాతన భవనాలు, అడవులు, భయంకరమైన కథలు అంటే ఎంతో ఇష్టం. ఒకరోజు తన ఫ్రెండ్స్ అయిన నరేష్, ప్రసాద్ లాతో కలిసి గ్రామ శివారులో ఉన్న ఒక పాడుబడ్డ భవంతిని చూసేందుకు వెళ్లాడు. అందరూ భయపడినా, చివరికి ముగ్గురు ధైర్యంగా లోపలికి అడుగులు వేశారు. లోపలికి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఒక చల్లని గాలి వీచింది. వెనక్కి తిరిగి చూడగానే ఒక తెల్లని దుస్తుల్లో ఉన్న ఆకారం కనిపించింది. అది ఓ దెయ్యం. బాలు, ప్రసాద్, నరేష్ ఒక్కసారి భయపడినా, వెంటనే మనోధైర్యం కోల్పోకుండా, "నువ్వెవరు?" అని ప్రశ్నించారు. ఆ దెయ్యం చిరునవ్వుతో, "నాకు భయపడవద్దు. నా పేరు రాధ. నేను ఎన్నేళ్ల క్రితమే చనిపోయాను. కానీ నా ఆత్మ ఇక్కడే ఉంది" అని చెప్పింది. అందరూ ఆశ్చర్యపోయాడు. సాధారణంగా దెయ్యాలంటే భయంకరంగా ఉంటాయని అనుకున్నారు. కాని ఇది స్నేహపూర్వకంగా మాట్లాడుతోంది. కొన్ని నిమిషాలపాటు మాట్లాడిన తర్వాత ముగ్గురు స్నేహితులు మరియు రాధ మంచి స్నేహితులయ్యారు. ప్రతిరోజూ ఆ ముగ్గురు స్నేహితులు ఆ పాత భవనానికి వెళ్లి రాధతో మాట్లాడటం మొదలుపెట్టాడు. రాధ తన గత జీవితం గురించి చెప్పేది. ఆ ముగ్గురు స్నేహితులు తన ప్రస్తుత జీవితం గురించి పంచుకునేవాడు. ఆ ముగ్గురు స్నేహితులు, "నువ్వు మరి ఈ ఆత్మ రూపం నుండి విముక్తి కోరుకోవడం లేదా?" అని అడిగారు. "నా మరణం వెనుక నిజాన్ని ఇప్పటికీ తెలుసుకోలేదు. నేను ఎలా చనిపోయానో తెలియక నా ఆత్మ ఇక్కడే చిక్కుకుపోయింది" అని రాధా చెప్పింది. బాలు ఆ విషయాన్ని తెలుసుకోవాలని నిశ్చయించుకున్నాడు. అతను గ్రామంలోని పెద్దవాళ్లను, పాత రికార్డులను పరిశీలించి, చివరికి ఓ నిజాన్ని తెలుసుకున్నాడు. రాధాను ఒక్క వ్యక్తి హత్య చేశారని, అది ప్రమాదకారంగా చిత్రీకరించారని. ఇది తెలుసుకున్న తర్వాత బాలు పోలీసులకు సమాచారం అందించి, నిజమైన హంతకులను పట్టించాడు. దీని ద్వారా రాధాకు న్యాయం జరిగినట్లయింది. ఆ రాత్రి బాలు ఆ పాత భవంతికి వెళ్ళినప్పుడు రాధా హాయిగా నవ్వుతూ, "ఇప్పుడు నేను శాంతిగా వెళ్ళగలను. నా చివరి కోరిక నువ్వు నెరవేర్చావు. ధన్యవాదాలు, నా మిత్రమా" అని చెప్పింది. ఆ మాటలతో రాధా ఆకాశంలోకి వెళ్లి అదృశ్యమైపోయాడు. బాలు హృదయంలో ఒక మంచి అనుభూతితో ఇంటికి వెళ్ళాడు. అతను ఒక దెయ్యంతో స్నేహం చేసినప్పటికీ, ఆ స్నేహం తన జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.